Hi friends, welcome back to my channel. నేను ఈరోజు చూపించబోతున్న రెసిపీ ఏంటంటే అదే అండి, పుట్నాల ఉంటలు, అదే పప్పులుంటలు అని కానీ అంటారు. మా అనంతపూర్ జిల్లాలో అయితే ఇవి పప్పులుంటలు అని పిలుస్తారు. ఇంకొకటి అండి, ఇవి చిన్నప్పుడు మనము గుర్తుందో లేదో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాగ 2 రూపీస్ కానీ 1 రూపీ కానీ తీసుకుంటా ఉంటిమి. నిజంగా ఇవి చేస్తున్నప్పుడు నాకు అవే గుర్తుకొచ్చాయండి. నా స్కూల్ రోజులే, నా స్కూల్ డేసే గుర్తుకొచ్చాయి. గుర్తు పెట్టుకోనండి ఫ్రెండ్స్. ఇంకొకటి, మీరు ఇవి తినింటే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇవైతే చాలా ఈజీ అండి, నేను తక్కువ దాంతో చేయిస్తున్నాను. ఒక కప్ పప్పులు, అలాగే ముక్కాలు కప్ అంతా బెల్లం తురుము తీసుకుంటున్నాను. ఒక కప్పే అండి చాలు, ఎక్కువ అవసరం లేదు. నేను ఈ క్వాంటిటీతో చేయిస్తున్నాను. ఇలాగా ఆ బెల్లము కడాయి పెట్టుకొని బెల్లం ఇందులో వేసేసి హాఫ్ టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని 2 ఇలాచి వేస్తున్నాను. చాలండి, ఎక్కువ వేయకండి. ఇలాగా హై ఫ్లేమ్ మీద కాకుండా సిమ్లో పెట్టుకొని ఇలాగ బాగా పాకు వచ్చేంత వరకు పట్టుకోనండి. బాగా దీనికి ముదురుపాకు రావాలి ఫ్రెండ్స్, అది గుర్తు పెట్టుకోనండి. నేను చెక్ చేస్తున్నాను వచ్చిందో రాలేదండి, అసలు పాకే రాలేదు. చూడండి, ఇలాగా వాటర్లో కలిసిపోతూ ఉంది, రావడం లేదు చూడండి, ఇంకా కాలేదు. ఇలా ఇంకొకసారి చూసేసుకుందాము. ఇలాగండి, ఇలా ఇంకోసారి చూసుకొని చెక్ చేసుకుందాము. ఇది సెకండ్ టైం చూస్తున్నాను, మీకు అర్థం అవడానికి నేను ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు కానీ రాలేదండి, ఇలా చేతికి అంటుకుపోతుంది చూడండి. ఇలాగ అంటుకుపోయినా కానీ రాదు చూడండి. నేను ఇంకొకసారి కానీ ఇలా రాకపోతే ఒక సిమ్లో మళ్ళీ ఉడికించుకొని మళ్ళీ చెక్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చిందో లేదో గమనించండి. అప్పుడే సపరేట్ అయిపోతుంది మన చేయికి తగలకుండా. ఇలాగ నేను కప్పుకు ఇలా కొట్టి చేయిస్తున్నాను చూడండి, శబ్దం వచ్చేస్తుంది. అలాగా అలా వచ్చినప్పుడే మనకి పాకు రెడీ అయిపోయినట్టు. వెంటనే స్టవ్ కట్టేసుకొని ఇలాగ పప్పులన్నీ మిశ్రమంలో, బెల్లం మిశ్రమంలో బాగా కలుపుకొని ఈ హీట్ మీద ఉన్నట్టుగానే పాకు ఆరిపోకుండా వెంటనే కట్టేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి, ఉంటలు కట్టడానికి రానివారు ఈ టిప్ ఫాలో చేయండి. నేను ఇలాగా పప్పు గరిటకి ఆయిల్ పూసేసుకొని ఇలా చేస్తున్నాను. వెంటనే వెంటనే చేసేస్తున్నానండి, ఆరిపోకుండా. నేను ఇక్కడ నాకు సిక్స్ ఉంటలు తయారైపోయాయి. అలాగే సేమ్ యాజ్ it is ఇదే కొలతల్లో పల్లి ఉంటలు కానీ చేసి పెట్టానండి. నిజంగా ఇవి చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, నా స్కూల్ డేసే గుర్తుకొచ్చాయండి. నేను ఎక్కువ చిన్నప్పుడు ఇవే తినేదాన్ని. గుర్తుపెట్టుకోనండి ఫ్రెండ్స్. ఇలాగా చాలా ఈజీ అండి. అయితే కొన్ని మెజర్మెంట్స్ చూసుకొని చేసుకుంటే తొందరగా రెడీ అయిపోతుంది. 15 మినిట్స్లో చేసేయచ్చు పిల్లలకి స్నాక్స్ రూపంలో. చూడండి, నాకు ఈ క్వాంటిటీలో వచ్చాయి. మరి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ట్రై చేస్తారా? మీకు నచ్చినట్లయితే నా వీడియోలు ఇంకొకటి ఇది చేసిన కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.